భారత్ ఇప్పుడు ప్రపంచ పెద్దన్న స్థానానికి చేరువవుతోంది. ఎన్నో యుద్ధాలు ఆపినా అని చెప్పుకుంటున్న అమెరికా అధ్యక్షుడి మాటను ఏ దేశం లెక్క చేయడం లేదు. తారిఫ్ల పేరుతో బెదిరించాలి అని చూసినా అస్సలు పట్టించుకోవడమే లేదు. చైనా అయితే ఒక అడుగు ముందుకు వేసి ట్రంప్ మీదే ఆర్థిక భారాన్ని మోపింది. దెబ్బకు 2 సార్లు తారిఫ్ నుంచి చైనాకు ఉపశమనం కల్పించాడు. ఇక రష్యా అయితే అస్సలు దారికొచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. ఇక అమెరికాకు మిగిలిన ఒకే ఒక్క పావు భారత్. దాంతో భారత్ మీద సుంకాలు పెంచి రష్యాపై ఒత్తిడి తేవాలని చూస్తోంది. అయితే భారత్ మాత్రం అస్సలు తగ్గేదే లేదు అన్నట్టుగా కుండలు బద్దలు కొట్టింది. భారత్ చెబితే తప్ప రష్యా వినే పరిస్థితి లేదు అనే విషయాన్ని ఉక్రెయిన్ పసిగట్టింది. అమెరికాను నమ్ముకుని లాభం లేదని గ్రహించింది. దాంతో యుద్ధం నుంచి తమను రక్షించాలని భారత్ను ప్రాధేయపడింది. భారత్ మాత్రమే యుద్ధాన్ని ఆపగలదని మోడీకి జెలెన్స్కీ రాయబారం పంపారు. దాంతో భారత్ ఒక అడుగు ముందుకు వేసి ఉక్రెయిన్ అధ్యక్షుడిని రావాలని ఆహ్వానించింది. ఇండియా ఆహ్వానంపై స్పందించిన ఆ దేశ రాయబార కార్యాలయం వచ్చే నెలలో జెలెన్స్కీ వస్తాడని ప్రకటించింది. ఉక్రెయిన్, రష్యా ఇరు దేశాలు అమెరికాను కాదని భారత్ వైపు రావడంతో ట్రంప్ మరింత ఊగిపోతున్నాడు. అందుకే అటు చైనాను ఇటు పాకిస్తాన్ను తన హక్కున చేర్చుకుంటూ ఉన్నాడు. చూడాలి భారత్ అమెరికాకు ఎలా చెక్ పెడుతుందో.